భక్తులందరికీ నమస్కారం అండి. DeviAnugraham ఛానల్కి స్వాగతం. ఈరోజు శుక్రవారం. పరమ పవిత్రమైనటువంటి ఈ రోజున జగన్మాత అయినటువంటి ఆదిపరాశక్తి మైద మధుకైటబులని ఏ విధంగా సంహరించిందో పూర్తిగా ఈ కథ ద్వారా తెలుసుకుందాం. సూత మహర్షి వారితో మధుకైటబుల కథ చెప్తున్నారు, శ్రద్ధగా వినండి అని చెప్పసాగారు. పూర్వం మహాప్రళయం సంభవించి ముల్లోకాలు సముద్రంలో మునిగిపోయాయి. నారాయణుడు ఒక్కడే యోగ నిద్రలో శేషతల్పంపై నిద్రిస్తున్నాడు. ఆయన చెవుల నుండి గులుగు జారి కింద పడింది. ఆ గులిమి ఉండల నుండి మధుడు, కైటభుడు అనే ఇద్దరు రాక్షసులు జన్మించారు. అన్నదమ్ములైన వారు సముద్ర జలాలలోనే పెరిగి పెద్దవారై తిరిగేవారికి ఒక సందేహం వచ్చింది ఒకరోజు. కారణం లేకుండా కార్యం జరగదు అంటారు. సర్వం నీటిలో ఎందుకు నిండిపోయి ఉంది? దీనికి ఆధారం ఏమిటి? మనం ఇద్దరం ఎలా జన్మించాం? మన జన్మ కారకులు ఎవ్వరు? అంతా ఆశ్చర్యంగా ఉంది అని చర్చించుకుంటూనే కైటభుడు అన్నాడు, మధు, మనం జన్మించడానికి, ఈ నీటిలో ఉండటానికి వెనక ఏదో శక్తి ఉంది. ఆ శక్తియే ఈ నీటిని కూడా సృష్టించి ఉంటుంది. నా బుద్ధికి తోచింది చెప్పాను అన్నాడు. అప్పుడే ఆకాశం నుండి ఒక మనోహర శబ్దం వినిపించింది. మధుకైటభులు ఇద్దరూ ఆ శబ్దాన్ని పదే పదే మననం చేసుకుంటూ మనసులలో పదిలపరుచుకున్నారు. శుభసూచకంగా ఆకాశంలో పెద్ద మెరుపు మెరిసింది. మధుకైటభులు ఇద్దరూ తమకు వినపడింది శక్తి మంత్రమని నిర్ధారించుకున్నారు. మధుకైటభులు నిరారాహులై ఏకాచిత్రంతో వేయి సంవత్సరాల పాటు ఆ మంత్రం జపిస్తూ తపస్సు చేశారు. మహాశక్తి సంపన్నురాలు ప్రసన్నురాలయ్యింది. ప్రత్యక్షమైన వరం కోరుకోమన్నారు. మధుకైటభులు ఇద్దరు తాము కోరుకునే విధంగా స్వేచ్ఛామరణం ప్రసాదించమన్నారు. అమ్మవారు తదాస్తు అని అదృశ్యమయ్యారు. స్వేచ్ఛామరణం వారి చేతిలోకి వచ్చేసరికి మధుకైటభులు ఇద్దరికీ గర్వం, అహంకారాలు వచ్చాయి. ఇష్టం వచ్చినట్లు సముద్రంలో క్రీడిస్తూ తిరగసాగారు. ఒకరోజు వారికి పద్మాసనంపై కూర్చుని తపస్సు చేసుకుంటున్న బ్రహ్మదేవుడు కనిపించాడు. వారు అతని దగ్గరకు వెళ్ళి తమతో యుద్ధం చేయమన్నారు. లేదంటే పద్మాసనమును వదిలి పారిపోమ్మని చెప్పారు. బ్రహ్మదేవుడికి ఏం చేయాలో ఏం చెప్పాలో తోచలేదు. చూస్తుంటే మహాకాయులు మహాబలవంతులులాగా ఉన్నారు. వీరితో యుద్ధం చేసి గెలవడం కష్టం. పోనీ మంచిగా చెబుదాము అంటే వినేటట్టు కూడా లేరు. సామధాన దండోపాయాలు పనికిరావు. భేదపాయం ఒక్కటే, అది ఏమిటో తెలియటం లేదు.
ఆదిశేషుడి మీద నిద్రపోతున్న తండ్రి విష్ణుమూర్తిని నిద్రలేపుతాను, ఆయన ఆ రాక్షసుల సంగతి చూసుకుంటాడు అని తలచి విష్ణువు దగ్గరకు వెళ్ళి స్తుతిస్తూ నిద్రలేపసాగాడు. బ్రహ్మదేవుడు ఎంత స్తుతించినా విష్ణువు నిద్ర లేవలేదు. అప్పుడు బ్రహ్మకు అర్థమైంది అది యోగ నిద్ర అని. ఆ యోగ నిద్రాదేవినే స్తుతించి విష్ణువుని వదిలివేయమని ప్రార్థన చేద్దాం అనుకున్నాడు. అనుకు అనేక విధాలుగా స్తుతించాడు. అమ్మా జగన్మాత, యోగ నిద్రాదేవిగా విష్ణువుని నిద్రావసుణ్ణి చేశావు. నీ శక్తి అమోఘం. మధుకైటభులు అనే ఈ ఘోర రాక్షసులు నన్ను చంపాలని అనుకుంటున్నారు. విష్ణువు వివసుడై నీ యోగ నిద్రలో ఉన్నాడు. నేను భయభీతుడినై ఉన్నాను. విష్ణువుని నా రక్షణకు విడిచిపెట్టు, లేదా ఈ రాక్షసులను నీవే సంహరించు. నీ ఇష్టం తల్లి, నీకు ఏది నచ్చితే అది చెయ్యి. నా మరణం వీరి చేతిలో జరగాలని నీవనుకుంటే నీకు అది అపకీర్తి అవుతుంది. నీవే నన్ను సంహరించు, నాకు అంతకు మించిన భాగ్యం లేదు అని బ్రహ్మ చేసిన స్తుతులకు అమ్మవారు ప్రసన్నురాలు అయ్యింది. తామసీ శక్తి అయిన యోగ నిద్ర నారాయణ్ణి వదిలివేసింది. విష్ణువులో కదలిక వచ్చింది. నిద్రాదేవి నారాయణుని నేత్ర, ఆస్య, నాసిక, బాహు, హృదయ, వక్షస్థలం నుండి బయటకు వచ్చి ఆకాశంలో నిలిచింది. విష్ణువు ఆవలిస్తూ లేచి భయంగా నిలబడ్డ బ్రహ్మను చూశాడు. గంభీర స్వరంతో, పద్మసంభవ, తపస్సు చేయటం వదిలి ఎందుకు ఇలా వచ్చి నిలిచావు? ఏం జరిగింది? విచారవదనంతో భయం భయంగా కనపడుతున్నావు అని అడిగాడు. బ్రహ్మ నమస్కరిస్తూ, తండ్రి నారాయణ, నీ చెవి గులుగు నుండి పుట్టిన మధుకైటభులనే రాక్షసులు నన్ను చంపడానికి వచ్చారు. భయపడి నీ దగ్గరకు వచ్చాను. నీవే వారిని శిక్షించి నన్ను కాపాడాలి అని ప్రార్థించు. విష్ణు అభయం ఇస్తూ, బ్రహ్మదేవా, భయపడకు, వారిని నేను సంహరిస్తాను అని అంటుండగానే మధుకైటభులు అక్కడికి వచ్చారు. బ్రహ్మకు విష్ణువు అభయం ఇవ్వడం చూసి హేళనగా నవ్వుతూ, ఓ బ్రహ్మ, పారిపోయి ఇతన్ని శరణు వేడుతున్నావా? ఈయన కళ్ళ ముందే నిన్ను చంపుతాము, తర్వాత ఇతని పని పడతాం. మహాసర్పం మీద కులుకుతూ కూర్చున్నాడు. మమ్మల్ని శరణు వేడుకో, లేదా యుద్ధం చేయి అని గర్జించాడు. విష్ణువు వారి ముందుకు వచ్చి, మధుకైటభులారా, ముందు నాతో యుద్ధం చేయండి, మీ గర్వం మదం అణిచివేసి సంహరిస్తాను అని యుద్ధానికి ఆహ్వానించాడు.
మధుకైటభులు ఇద్దరూ ఆగ్రహం చెందారు. ముందుగా మధుడు పోరాటానికి దిగాడు. కైటభుడు నిలబడి చూడసాగాడు. మల్లయుద్ధం జరుగుతోంది. మధుడు అలసిపోగానే కైటభుడు యుద్ధానికి వచ్చాడు. ఇలా మధుడు తర్వాత కైటభుడు, కైటభుడు తర్వాత మధుడు విష్ణుమూర్తితో యుద్ధం చేయసాగారు. బ్రహ్మదేవుడు ఆకాశంలో యోగనిద్రాదేవి ప్రేక్షకులలాగా చూస్తుండగానే ఐదు వేల సంవత్సరాలు గడిచిపోయాయి. విష్ణువు ఇద్దరితో ఇలా విరామం లేకుండా యుద్ధం చేసి అలసిపోసాగాడు. ఎందుకిలా జరుగుతోంది అని ఒక్క క్షణం యుద్ధమాపాడు. మధుకైటభులు ఇద్దరూ విజయ గర్వం పొంది, హే విష్ణు, అలసిపోయావా? యుద్ధం చేసే ఓపిక లేదా? అయితే శరణు వేడి దాసుడివి అవ్వు, లేదా మా చేతిలో చనిపో అని పలికారు. విష్ణువు వారితో, మీరు ఇద్దరూ ఒకరి తర్వాత ఒకరు విశ్రాంతి తీసుకుంటూ పోరాడుతున్నారు. నేను ఒక్కడినే విశ్రాంతి లేకుండా ఐదు వేల సంవత్సరాలు పోరాడాను. ధర్మయుద్ధం నియమాలు మీకు తెలియనివి కావు. అలసిపోయిన వారికి విరామం ఇవ్వటం ధర్మం. కాస్త విశ్రాంతి తీసుకొని యుద్ధం చేస్తాను, ధర్మం తప్పను అన్నాడు. వారు అంగీకరించి దూరంగా నిలబడ్డారు. విష్ణువు దివ్య దృష్టితో మనసులో ఆలోచించగా అసలు కారణం తెలిసింది. దేవీ కృపతో వారికి స్వేచ్ఛా మరణం వరంగా లభించిందని ఇంతకాలం వృధాగా యుద్ధం చేశాను. ఆ పరాశక్తినే శరణు వేడుతాను, వీరి సంహారానికి మార్గం లభిస్తుంది అని ఆకాశం వంక చూశాడు. అక్కడ నిలబడి చూస్తున్న యోగనిద్ర మహాశక్తి కనిపించింది. ఆమెకు నమస్కరిస్తూ, నీ వరం చేత గర్వం చెందిన మధుకైటభులు బ్రహ్మదేవుణ్ణి చంపడానికి వచ్చారు. నేను ఐదు వేల సంవత్సరాలు పోరాడి అలసిపోయాను. స్వేచ్ఛా మరణం వరం కల వీరిని సంహరించే మార్గం నీవే చెప్పాలి. లేదా వీరిద్దరూ కూడా బ్రహ్మను నన్ను చంపడానికి వెనకాడరు అని ప్రార్థించాడు. పరాశక్తి ప్రసన్నురాలై, శ్రీహరి, ఈ రాక్షసులను వారకు కలిగిన అహంకారం గర్వంతోనే మోసగించి సంహరించాలి. వేరే దారి లేదు. నేను నా చూపులతో వారిని సమ్మోహనపరుస్తాను. ఆ మాయలో ఉండగా వారిని నీవు సంహరించు అని ఉపాయం చెప్పింది. పరాశక్తి మధుకైటభులకు సుందర రూపంలో కనిపించి సమ్మోహనంగా చూసింది. ఇరువురు ఆమె మోహమాయలో బందీలు అయ్యారు. అదే క్షణంలో విష్ణువు వారితో, మధుకైటభులారా, మీరిద్దరి యుద్ధ కౌశల్యం నాకు నచ్చింది. ఎంతోమంది రాక్షసులతో పోరాడాను, కానీ మీ వంటి మహాబలశాలులను చూడలేదు. మీ బాహుబలానికి సంతుష్టి చెంది వరమిస్తున్నాను. కావలసింది కోరుకోండి అన్నాడు. అందమైన సుందరి ముందు విష్ణువు పొగిడి వరమిస్తాను అంటే వారి అభిమానం ముంచుకు వచ్చింది.
మాయాదేవి వంక తదేకంగా చూస్తూ విష్ణువుతో గర్వంగా, హరి, మహాబలవంతులం, నీవు మాకు వరం ఇచ్చేదేమిటి? మేమే నీకిస్తాం. నీ పోరాటం మాకు నచ్చింది, కోరుకో, అడిగింది ఇస్తాం అన్నారు. మహాశక్తి వీరి వంక అదే చిరునవ్వుతో చూస్తోంది. విష్ణువు పరాశక్తి దయతో సంహరించే ఉపాయం లభించింది అనుకొని వారితో, మధుకైటబులలారా, మీరు నా చేతిలో సంహరించబడాలి, ఇదే నేను కోరుకునే వరం అని అడిగాడు. రాక్షసులిద్దరూ ఆశ్చర్యపోయారు. మోహంలో పడి తమ మరణం తామే కోరుకుంటున్నాం అనుకున్నారు. తప్పించుకునే మార్గం ఆలోచించసాగారు. చుట్టూ నీళ్లు కనపడింది. వారికి ఉపాయం తట్టింది. విష్ణువుతో, హరి, నీ చేతిలో మేం తప్పక హతులమవుతాం. కానీ ఒక్క మాట, నీవు మాకు ఒక వరం ఇస్తానన్నావు కనుక మమ్మల్ని నీవు నీటి లేని ప్రదేశంలో సంహరించాలి. ఇది మాకు నీవిచ్చే వరం అన్నారు. విష్ణువు నవ్వుకున్నాడు. సరేనని అన్నాడు. సుదర్శన చక్రాన్ని తలచాడు. అది రాగానే తన ఊరువులను విశాలంగా పెంచాడు. నీళ్లపై నిర్జలమైన విశాల ప్రదేశం సిద్ధించింది. మధుకైటబులను చూసి, దానవులారా, మీరు కోరినట్లు నీరు లేని విశాల ప్రదేశం ఇదే. ఇక్కడ మీ శిరస్సులను సుదర్శన చక్రంతో ఖండిస్తాను అన్నాడు. రాక్షసులకు మతిపోయింది. ఏం చేయాలో తోచలేదు. ఒక్క క్షణం ఆలోచించి తమ శరీరాలను వెయ్యి యోజనాల విస్తీర్ణానికి పెంచి సంహరించమన్నారు. విష్ణువు నవ్వుకొని తన ఊరువులని రెండు వేల యోజనాలకు పెంచి సుదర్శన చక్రంతో వారి శిరస్సులను ఖండించాడు. తలలు మొండాలు విష్ణువు తొడల మీద రాలిపడ్డాయి. మధుకైటబులు హత్ నిహాతులయ్యారు. మధుకైటబుల శరీరాలు నుంచి కొవ్వు ప్రవహించి సాగరమంతా కూడా వ్యాపించింది. తర్వాత కాలంలో అదే మేదిని అంటే భూమి అయ్యింది. అందుకే మృత్తిక తినరానిది అయ్యింది. శౌనకాది మునులారా, ఇదే మధుకైటబుల కథ. మహావిద్య, మహామాయ, పరాశక్తిని మించిన దైవం ముల్లోకాలలో లేదు. నిర్గుణంగానో సుగుణంగానో మనం నిత్యం ఆదిపరాశక్తిని పూజించాలి అని ముగించాడు. సూత మహర్షి చెబుతున్న మధుకైటబుల సంహార కథ వింటున్న శౌనకాది మునులలో కొందరికి సందేహం కలిగింది. వారు సూత మహర్షిని ఇలా అడిగారు. మహర్షి, బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు త్రిమూర్తులు అంటారు. అనాదిగా సృష్టి, స్థితి, లయకార్యాలు నిర్వహిస్తుంటారు. వేదశాస్త్ర పురాణాల ఆధారంగా పండితులు వేదవేత్తలు త్రిమూర్తులు సనాతలు అని, పురాతన దేవతలు అని చెబుతారు. వీరిలో మించిన గొప్ప దైవం లేదు అని అంటారు. ఈ ముగ్గురు ఒకే మూర్తి యొక్క భిన్న రూపాలు అని కూడా చెబుతారు. త్రిమూర్తులలో విష్ణుమూర్తి సర్వసమర్థుడు, శ్రేష్ఠుడు, మహా తేజస్వి అంటారు. అంతటి గొప్పవాడు యోగమాయకు వశుడైన ఎలా గాఢనిద్రలోకి వెళ్ళాడు? విష్ణుమూర్తిని వశం చేసుకున్న ఆ ఆ శక్తి ఎవరు? ఆ శక్తి పేరు ఏమిటి?
ఎక్కడ ఎలా ఉంటుంది? ఎలా జన్మించింది? పరమాత్ముడే పరాధీనుడై ఆ శక్తికి వశుడయ్యాడంటే ఆశ్చర్యంగా ఉంది. మా సందేహాలను తమ జ్ఞానోపదేశంతో తొలగించండి అని కోరాడు. సూత మహర్షి శౌనకాదులను చూసి, మహామునులారా, మీ సందేహాలను పూర్తిగా తీర్చగలిగేవారు విశ్వంలో ఎవరూ లేరు. బ్రహ్మపుత్రులు సనాతులు అయిన నారద కపిల మహామునులు కూడా పూర్తిగా సమాధానం చెప్పలేరు. అయినా నా నా సాయి శక్తుల మీ సందేహం తీర్చడానికి ప్రయత్నం చేస్తాను. వేదాలు నారాయణ్ణి జగత్ రక్షకుడిగా, జగత్పాలకుడిగా కీర్తిస్తున్నాయి. ఆయనను విష్ణువు అని, వాసు వాసుదేవుడు అని, జనార్దనుడు అని జనులు స్తుతించి పూజిస్తున్నారు. విష్ణువు నాభి నుండి ఉద్భవించిన కమలం నుండి జన్మించిన బ్రహ్మదేవుడు చరాచర ప్రాణకోటిని సృష్టిస్తున్నాడు. కైలాసనాథుడు అయిన శంకరుడు లయకారుడు. బ్రహ్మ సృష్టించి విష్ణువు పాలించిన సర్వ జగత్తును శివుడు తనలో లీనం చేసుకుంటాడు. వీరు కాక సూర్యచంద్రులు, ఇంద్రుడు, అగ్ని, వరుణుడు మొదలైన దేవతలు సృష్టి, స్థితి, లయ కార్యాలలో తమ వంతు విధి నిర్వహణని చేస్తుంటారు. మీరు గమనించండి, బ్రహ్మలో సృష్టించే శక్తి ఉంది కనుక సృష్టి చేస్తున్నాడు. విష్ణువులో రక్షించి పాలించే శక్తి ఉంది కనుక సృష్టిని పరీక్షిస్తూ ఉంటాడు. శివుని లయం చేసుకునే శక్తి ఉంది కనుక, అలాగే ఆదిశేషుడు, ఆది కూర్ములకు భూమిని భరించే శక్తి ఉంది. అగ్నికి దహన శక్తి, సూర్యునికి ప్రకాశ శక్తి, వాయువుకి ప్రేరణ శక్తి, ప్రాణశక్తి ఉన్నాయి. ఈ శక్తులు వీరికి లేకపోతే వీరు ఏమి చేయలేరు కదా. విష్ణువులో సాత్విక శక్తి లేకపోతే అతడు నిశ్చేష్టుడు. బ్రహ్మలో రాజస శక్తి లేకపోతే సృష్టి చేయలేడు. శివునిలో తామస శక్తి లేకపోతే లయకార్యం జరగదు. కనుక బ్రహ్మాండ సృష్టి స్థితి వినాశనానికి శక్తియే మూల కారణం. ఈ శక్తి అనేది లేకపోతే త్రిమూర్తులు, ఇంద్రాది దేవతలు ఎవ్వరూ తమ తమ విధులు నిర్వర్తించలేరు. ఈ శక్తి సుగుణ శక్తి, నిర్గుణ శక్తి అని రెండు రకాలుగా ఉంటుంది. నిర్గుణ శక్తిని విరాగులు ఉపాసన చేస్తారు. సుగుణ రూపాన్ని కోరికలు ఉన్నవారు ఉపాసన చేస్తారు. ఒకటి నిష్కామోపాసన అయితే రెండవది సకామోపాసన. ధర్మార్థ కామ మోక్షములు ప్రసాదించేది ఈ శక్తి స్వరూపిణియే. విధి విధంగా పూజిస్తే అన్ని కోరికలు తీరుస్తుంది. జనులు అజ్ఞానం చేత ఈ పరాశక్తి దేవిని గుర్తించలేకపోతున్నారు. తెలిసిన జ్ఞానులు కూడా ఇతరులకు అజ్ఞానం బోధించుచున్నారు. కలి ప్రభావం చేత మరికొందరు పాషాండ ధర్మాలను ప్రచారం చేస్తున్నాయి. మునులారా, త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు పరబ్రహ్మ స్వరూపమైన ఈ పరాశక్తినే నిత్యం ధ్యానిస్తారు.
ఈ తల్లి అనుగ్రహం కోసం వేల సంవత్సరాలు తపస్సు చేస్తారు. యజ్ఞయాగాదులు చేసేది పరాశక్తి కరుణా కటాక్షం కోసమే. కనుక మనమందరం ఎల్లప్పుడూ ఈ పరదేవత అయిన శక్తి స్వరూపిణినే ధ్యానించాలి. ఇది సర్వశాస్త్రాలు అంగీకరించి చేసిన నిర్ణయమని మా గురువు వ్యాసుల వారు నాకు చెప్పారు. నారద మహర్షి మా గురువు గారికి చెప్పారు. నారదునికి బ్రహ్మదేవుడు, బ్రహ్మదేవునికి విష్ణుమూర్తి బోధించారు. కనుక మీ సందేహాలు వీడండి, ఇతరుల మాటలు వినకండి, వినినా పట్టించుకోకండి. శక్తియే ఆరాధింపదగిన పరతత్వమని గ్రహించండి. శక్తి లేని అశక్తుడు ఎలా ఉంటాడో ప్రత్యక్షంగా మీరు చూసి ఉంటారు. కనుక జీవులందరూ కూడా ప్రాణులందరిలో గల శక్తిని తెలుసుకోవాలి, పూజించాలి. మధువు కైటభుల సంహారానికి చేసిన దేవీ స్తుతితో ముగిస్తారు. మహామాయ స్వరూపురాలివి, సృష్టిని లయము చేసేదానివి, చావు పుట్టుకలు లేనిదానివి, దుష్టులపై కోపగించేదానవు, ఇహపరముల అందు భక్తి ముక్తి ఇచ్చేదానవు, మంగళ స్వరూపిణివి అయిన దేవి నీకు మా నమస్కారం చేస్తున్నాము. నీ సుగుణ రూపం కానీ నిర్గుణ రూపం కానీ మాకు తెలియదు. లెక్కకు మించిన అసంఖ్యాకమైన నీ చరిత్రలు నాకు తెలియవు. నాపై ప్రసన్నురాలివై ఈ మధుకైటభులను సంహరించే మార్గము చూపుము అంటూ సూత మహర్షుల వారు దేవిని స్తుతించారు. ఈ విధంగా అమ్మవారి కథను ఈరోజు మనం విన్నాం కదండి. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు.